JLB NEWSకు స్వాగతం. వాకాడు గురుకులంలో 25 లక్షల రూపాయల వ్యయంతో పూర్వ విద్యార్థులు అభివృద్ధి పనులు. వాకాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో పూర్వ విద్యార్థులు 25 లక్షల రూపాయల వ్యయంతో వివిధ అభివృద్ధి పనులు చేపట్టారు. శనివారం వాకాడులో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కళాశాలలో చదువుకున్న పూర్వ విద్యార్థులు స్థానిక విలేకరులతో మాట్లాడుతూ 20 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా పాఠశాలలోని సిల్వర్ జూబ్లీ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. ఆదివారం జరగబోవు ఈ కార్యక్రమానికి ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ ఈ రాష్ట్ర స్థాయి అధికారులు పాల్గొంటారన్నారు.
నేను ఈ కార్యక్రమానికి గౌరవ అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నాను. కార్యక్రమం ముఖ్య ఉద్దేశం
వీరందరూ ఇక్కడ చదివిన వారిని, పూర్వ విద్యార్థులను కలిసి నాటి డీసీఓలు, ప్రిన్సిపాళ్లను, ఉపాధ్యాయులను మర్యాదపూర్వకంగా కలిసి సిల్వర్ జూబ్లీ వేడుకలు ఘనంగా చేపడతామన్నారు.
గురుకులాల ద్వారా బాగా లబ్ధి పొంది ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ ఇట్లాంటి విధంగా ఎంతోమంది ఆఫీసర్లు, డాక్టర్లు ఎంతో పై స్థాయికి వెళ్ళి బాగా సెటిల్ అయిన వాళ్ళందరూ ఈ కార్యక్రమానికి తిలకించాలని చెప్పి నిర్వహించడం జరుగుతుంది.
ఈ సమావేశంలో కమిటీ సభ్యులు ఆత్మకూరు వెంకటశేషయ్య, కొణతం సుబ్రహ్మణ్యం, దండు ప్రసాద్, ఆమూరు కిషోర్,
ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ప్రస్తుతం చదువుతున్న పిల్లలందరికీ వీళ్ళందరినీ ఒక రోల్ మోడల్గా స్టేజీ మీద కూర్చోబెట్టి వాళ్ళకు ఒక ఇన్స్పిరేషన్ కలిగించే విధంగా, ప్రస్తుతం చదువుతున్న పిల్లలకి ఈ విధంగా బాగా చదివినట్లయితే స్థాయి ఈ విధంగా ఉంటుందని చెప్పని వాళ్ళకు ఒక మోటివేషన్ లాగా వాళ్ళ మైండ్ని మార్చి ఆ స్థాయికి తీసుకెళ్లాలని చెప్పని ఈ కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది.
బిక్కి వెంకటేశ్వర్లు, బాలసుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా మేము పిలిచి పిలవంగానే మీరందరూ వచ్చిన మీడియా సోదరులందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మిగతా కార్యక్రమానికి కూడా మీరు రేపు వచ్చి దీన్ని బాగా హైలైట్ చేసి మాలాగే ఎంతోమంది పేద పిల్లలకు కావాల్సినటువంటి వాళ్ళకి కావాల్సిన వసతులు సమకూర్చి ఇట్లాంటి ప్రోగ్రాం మరెన్నో జరిపించాలని చెప్పని మీ అందరి తరఫున కోరుకుంటా ఉన్నాం. Thank you sir, thank you.
Seshu గారు, ముఖ్యంగా ఈ సిల్వర్ జూబ్లీ వేడుకలకు సంబంధించి నేను అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నాను. అసలు ఈ యొక్క సిల్వర్ జూబ్లీ ప్రోగ్రాం 25 సంవత్సరాలు ఈ యొక్క స్కూలు కాలేజీ పెట్టిన సందర్భంగా మేము పూర్వ విద్యార్థులుగా ఈ యొక్క కార్యక్రమం చేయబోతున్నాము. ఇది రేపు ఆదివారం 5వ తారీఖు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు జరగబోతుంది. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమానికి ఈ యొక్క దేశంలో అఖిల భారత సర్వీసుల్లో సాధించినటువంటి ఇదే స్కూల్లో చదివినటువంటి విద్యార్థులైన ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఆర్ఎస్లు చీఫ్ గెస్టులుగా రాబోతున్నారు. అదేవిధంగా ఈ యొక్క స్కూలు కాలేజీ పెట్టినప్పటి నుంచి ఈ ఇక్కడ పనిచేసినటువంటి గురువులందరినీ మేము సత్కరించబోతున్నాం. అదేవిధంగా ఈ 25 సంవత్సరాలు చదువుకున్నటువంటి మా పూర్వ విద్యార్థులు ఎక్కడెక్కడ అందరూ మంచి మంచి స్థాయిలో సెటిల్ అయిన వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమానికి రాబోతున్నారు. కాబట్టి ముఖ్యంగా రేపు జరగబోయేటటువంటి ఈ సిల్వర్ జూబ్లీ వేడుకల్ని మేము ఖచ్చితంగా ఘనంగా విజయవంతంగా మేము చేయబోతున్నామని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తున్నాం. కాబట్టి అందరికీ ఈ యొక్క సిల్వర్ జూబ్లీ ఆహ్వానం. ముఖ్యంగా మా పూర్వ విద్యార్థులు, ఈ యొక్క స్కూలు కాలేజీలో చదివినటువంటి మా పూర్వ విద్యార్థులందరికీ మీ అందరి తరపున ఆహ్వానం పలుకుతూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
Okay sir. Your good name sir, ప్రధాన కార్యదర్శి గుడ్ నేమ్.
ఇంకొకటి, మన ఈ స్కూల్లో 20 సంవత్సరాలుగా లేనటువంటి మన అంబేద్కర్ గారి విగ్రహ ప్రతిష్ట చాలా రోజుల నుంచి అడగడం జరిగింది. సో దాన్ని కూడా మేమే పూర్వ విద్యార్థుల తరపున తీసుకొని దాదాపు 80,000 రూపాయలు ఖర్చు చేసి దానికి నిర్మాణం ప్లస్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించడం జరిగింది. దాన్ని కూడా మన పూర్వ విద్యార్థులు ఐఏఎస్ గారు అంచిపాక సునీల్ గారు, అదేవిధంగా నాయుడుపేట గురుకుల పాఠశాలకు చెందినటువంటి డిఐజీ గారు, ఐపీఎస్ డిఐజీ గారు గోపీనాథ్ జెట్టి వారు కూడా రేపు వచ్చి దాన్ని మరి ప్రారంభిస్తున్నారు మళ్ళీ. సో మిగతా ఒకే ఒక రోజు సమయంలో మేము ఫోన్ చేయగానే మరి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు ఫస్ట్. సో ఈ కార్యక్రమానికి వస్తే ప్రస్తుతం ఈ సిల్వర్ జూబ్లీ కార్యక్రమానికి నేను ప్రధాన కార్యదర్శిగా వ్యవహరిస్తున్నాను. ప్రస్తుతం ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం దాదాపు 20 సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా రజతోత్సవ వేడుకలు పూర్వ విద్యార్థుల ద్వారా చేయాలన్నది ముఖ్యమైన అంశం. అయితే మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే ఈ స్కూల్కి మనకు లేనటువంటి మౌలిక సదుపాయాలు అవసరాలు తీర్చడానికి ఇంకొక ముఖ్య ఉద్దేశంగా పెట్టుకున్నాం ప్రస్తుతానికి. సో ప్రస్తుతానికి ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని దాదాపు 2.5 లక్షల రూపాయలకి ఖరీదు చేసినటువంటి స్టేజీ శాశ్వత సమావేశ వేదిక ఆల్రెడీ ఇక్కడ నిర్మించడం జరిగింది పూర్వ విద్యార్థుల చేత. అదేవిధంగా మన ఐఏఎస్ సునీల్ గారు చిల్లకూరు పూర్వ విద్యార్థి ముఖ్య అతిథిగా ఇచ్చేస్తున్నారు. వారి ద్వారా 2.5 లక్షల రూపాయలకి ఆర్ఓ వాటర్ ప్లాంట్ వారి విరాళంగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పూర్వ విద్యార్థుల ద్వారా ఒక ఇన్వర్టర్ ఒక 25,000 రూపాయల ఇన్వర్టరు మరియు ఒక ప్రింటర్, ఆఫీస్ స్టాఫ్కి ఒక ప్రింటర్, అదొక 20,000 రూపాయల ప్రింటరు. ఈ విధంగా దాదాపు కార్యక్రమానికి ఒక 12 లక్షల రూపాయలు ఖర్చు చేస్తుంటే ఇలాంటి మౌలిక సదుపాయాల కొరకు దాదాపు ఒక 8 లక్షలు ఖర్చు చేస్తున్నాం. సో ఓవరాల్గా ఒక 20 లక్షల రూపాయలు ఈ కార్యక్రమం కోసం వెచ్చించి కేవలం పూర్వ విద్యార్థుల ద్వారా మాత్రమే ఇక్కడ చదువుకొని లబ్ధి పొందినటువంటి ప్రతి ఒక్క విద్యార్థి ముందుకు వచ్చి ఈరోజు మా సహాయాన్ని అందజేశారు. సో ఇది ఈ కార్యక్రమానికి మనం విరాళంగా ఇస్తున్నటువంటి విషయాలు. మిగతా ఈ కార్యక్రమం యొక్క మెయిన్ ఎజెండా అనేది మన ఈ కార్యక్రమం యొక్క ముఖ్య అంటే అధ్యక్షుల వారు శ్రీ డాక్టర్ వెంకట శశి గారు చెప్తారు.
వీడియో తీసుకుంటా ముందరే ముందు.